రెడీ.
జై బోల గణేష్ మహారాజ్ కి జై. Jagtial Shivabhavani youth, Sairam Nagar road number three, Jagtial. Shivabhavani youth ఆధ్వర్యంలో మొదటి సంవత్సరం శివుని రూపంలో గణనాథుని నిలుపుకున్నాము. రెండవ సంవత్సరం గణపతి రూపంలో నిలుపుకున్నాము. మూడవ సంవత్సరం అమ్మవారి రూపంలో, నాలుగవ సంవత్సరం అందరినీ కలయికతో ఒక గణపతిని నిరూపించుకున్నాము. ఫిఫ్త్ ఇయర్ అందులో ఒకరు అయ్యప్ప కాబట్టి అయ్యప్పను ఈ సంవత్సరం శబరిమల కాన్సెప్ట్తో అందరూ ప్రజలు శబరిమల వెళ్ళలేరు కాబట్టి మనం జగిత్యాలలో జగిత్యాల ప్రజలందరికీ శబరిమల రూపంలో గణపతిని గణనాథుని చూపెడదామని చెప్పేసి అదొక కాన్సెప్ట్తో మా సభ్యులం అందరం కలిసి ఎంచుకోవడం జరిగింది. దాన్ని మేము వేరే వాళ్ళకు ఇవ్వకుండా మాది మేమే చేసుకోవడం జరిగింది. ఓన్ కాన్సెప్ట్.
ఎన్ని రోజులు పడుతుంది తయారు చేసి స్టార్ట్?
దీన్ని తయారు చేయడం దగ్గర దగ్గర ట్వంటీ డేస్ థర్టీ డేస్ పట్టింది. సేమ్ శబరిమల సెటప్తోనే అందరూ ప్రజలు వెళ్ళలేరు కాబట్టి మనం జగిత్యాల్లో శబరిమలనే చూపెడదాము. లేడీస్ ముఖ్యంగా వెళ్ళలేరు కాబట్టి అక్కడ దాకా దాన్నే ఇక్కడ చూపెట్టినాం అనుకోండి, వాళ్ళకు కూడా సేమ్ శబరిమల ఏర్పడుతుంది కదా అని చూపెట్టడం జరిగింది. దీనికి పద్దెనిమిది మెట్లు సేమ్ ఓన్లీ అయ్యప్ప స్వాములే ఎక్కడం జరుగుతుంది. ఇక్కడ నియమ నిష్టలతోని ఎవరు కూడా వేరే వాళ్ళు ఎక్కకుండా, గణపతి మాలలో ఉన్నవారు కూడా ఎక్కకుండా దాన్ని ఒక నియమంగా అయ్యప్ప స్వాములు ఎలా విధంగా యూజ్ చేస్తారో దాన్ని కూడా సేమ్ ఓన్లీ అయ్యగారే దీ దీప ధూప నైవేద్యంతో యూజ్ చేయడం జరుగుతుంది డైలీ. రెండు బంగ్లాల మీద ఎందుకు అంటే ఈ సెటప్, ఈ కాన్సెప్ట్ అనేది శబరిమలలో సేమ్ అదే విధంగా మనం చేయాలని అనుకున్నాం కాబట్టి రెండు బంగ్లాలను ఎంచుకోవడం జరిగింది. రెండు బంగ్లాలు కూడా మా దాంట్లో ఉన్న అన్న తమ్ముళ్ళయే. సేమ్ ఆ సెటప్కి ఈ రెండు బిల్డింగ్స్ కరెక్ట్ ఉంటాయి కాబట్టి సేమ్ మ్యాచ్ అయినాయి. అదేవిధంగా ఆ గణనాథుడే ఎంచుకోవడం జరిగింది.